ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
సుబ్బారెడ్డి ప్లస్ సుబ్బారెడ్డి ఏమి పోలిక జగనన్న? తిరుమల తిరుపతి దేవస్థానంలో తమరు తమరి అన్యమత బృందాన్ని నియమించింది మీరు కాదా? ఈ నేపథ్యంలో భాగంగా కలియుగ ప్రత్యక్ష సంపన్న దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆగమ శాస్త్ర ప్రకారంగా నివేదన చేసే సర్వ నైవేద్యాలలో 1 కేజీ నెయ్యి 1400 రూపాయలేంటి? సర్వజన హిందూ సాంప్రదాయ ఆధ్యాత్మిక భక్తులు సమర్పించే సమర్పణల ద్వారా సమస్త ధార్మిక జనులకు దైవానికి ఆ నీతి నయ్య ఏంటి? అందుకు ప్రధాన సంబంధిత జనాశయ భక్తులకు ఇచ్చే లడ్డు ప్రసాదంలో కేవలం 320 రూపాయలు విలువ కలిగే నయ్య వినియోగించడంలో అంతరార్థం ఏమిటి? వివరించాల్సిన అవసరం ఉంది అన్న కోణంలో చూడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ 45 సార్లు అయ్యప్ప స్వామి మాల వేసిన మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కంటే మహాగురుస్వామి ఎవరు అని వెనకేసుకు వచ్చిన మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానంలో పరిపాలనా పరిక్రమంలో చేసిన అపరాధ అవరోధాలు ఎన్ని ఉన్నప్పటికీ ప్రస్తుత తన పార్టీ అధినేత ఆజ్ఞ మేరకు స్థానిక దేవాలయాల్లో తలపెట్టిన పూజా కార్యక్రమాలలో భాగంగా శనివారం నాడు నియోజకవర్గ కేంద్రమైన దర్శి చలివేంద్ర కొండ వద్ద ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ చేసిన రాజకీయాల కార్యక్రమాల పట్ల స్థానిక ఆధ్యాత్మిక నిపుణులతో పాటు అయ్యప్ప స్వామిని ఆరాధ్య దైవంగా భావించి 365 రోజులు ఎదురు వచ్చిన ప్రతి మనిషిని స్వామి అంటూ సంబోధనతో పరమ భక్తి భావజాల ప్రయాణంలో సాగిన మాజీ శాసనసభ్యులు దివంగత నేత బూచేపల్లి సుబ్బారెడ్డి అయ్యప్ప స్వామి దేవాలయాల నిర్మాణాలకు, నిత్య అన్నదానాలకు ఎంతో అకుంఠిత దీక్షతో ప్రయాణం సాగించి అనుకోని పరిస్థితులలో రాజకీయ అరంగేట్రం చేసిన బూచేపల్లి సుబ్బారెడ్డి కంటే మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి మహాగురుస్వామి అని కితాబు ఇచ్చిన అధినేత జగన్మోహన్ రెడ్డి తమరి తండ్రికే ఎదురు తిరిగి ప్రకాశం జిల్లాలో ప్రతిష్టాత్మకరమైన దర్శి నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గా పోటీ చేసి విజయం సాధించిన విషయం గుర్తెరుగునా అని స్థానిక గతంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందిన తమరి తండ్రి దైవత్వంతో కూడిన ప్రయాణంలో భాగంగా ప్రయాణించిన అనుయాయులు, ఆధ్యాత్మిక రాజకీయ విశ్లేషకులు సైతం బహిరంగంగానే ప్రశ్నిస్తున్నారు. పోటాపోటీ నినాదాలతో దద్దరిల్లుతున్న 2004లో జరిగిన అధికార పార్టీ టీడీపీ ప్రతిపక్ష పాదయాత్ర నేత నాయకుడిగా ప్రసిద్ధిగాంచిన దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయ యుద్ధంలో 2410 ఓట్లతో విజయం సాధించి అప్పటి ఉభయ తెలుగు రాష్ట్రాలకు సైతం పరిగణలోకి వచ్చిన భాగవత్ ప్రయాణ స్వామి భక్తి భావజాల ప్రయాణంలో తల్లి తనయుడు చేస్తున్న రాజకీయ భక్తి భావజాల నియోజకవర్గాలలో, దేవాలయాలలో పూజా కార్యక్రమాలలో భాగంగా సంబంధిత పూజా క్రతిలో సంకల్పంలో భాగంగా గోత్రనామాలు ఎవరి ఎవరి కోసం అనే మూలార్థాన్ని పరమ భక్తి భావజాల ప్రయాణంలో సాగుతున్న బూచేపల్లి కుటుంబానికి సంబంధించిన ప్రస్తుత జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పరమేశ్వర తత్వంతో ప్రామాణికం లేని మరో వారి ప్రమాణాలు అక్కర్లేదు. ముందు మీరు నమ్ముకున్న అయ్యప్ప స్వామిని కానీ హిందూ సాంప్రదాయ ఆధ్యాత్మిక ఆరాధ్యులకు మీ ఈ ప్రయాణం గురించి పరిపూర్ణ వివరం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్థానిక తమరి కుటుంబానికి అనుబంధువులు, ఆధ్యాత్మిక భక్తులు ప్రశ్నిస్తున్నారు.